S four hundred గగనతల రక్షణ వ్యవస్థ ప్రత్యర్థి క్షిపణులను అడ్డుకోవడమే కాకుండా వాటిని ధ్వంసం చేసే సామర్థ్యం కలిగి ఉంది. ఆపరేషన్ సింధూర్ వేళ ఈ రక్షణ వ్యవస్థ పాకిస్తాన్ను కాళ్లబేరానికి వచ్చేలా చేసింది. దాయాదికి మళ్లీ కంటిమీద కునుకు లేకుండా చేసే మరో విషయం వెలుగులోకొచ్చింది. మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థల కొనుగోలు కోసం భారత్ చర్చలు జరుపుతున్నట్లు రష్యా రక్షణ శాఖ వర్గాలు చెప్పినట్లు మాస్కో అధికారిక న్యూస్ టాస్ పేర్కొంది. భారత్ ఇప్పటికే ఎస్ ఫోర్ హండ్రెడ్లను వాడుతోందని, మరిన్ని యూనిట్ల కోసం చర్చలు జరుపుతున్నట్లు రష్యా మిలిటరీ టెక్నికల్ కోఆపరేషన్ అధిపతి షుగయేవ్ తెలిపారు. పెరుగుతున్న చైనా సైనిక సామర్థ్యాన్ని ఎదుర్కొనేందుకు భారత్ రెండు వేల పద్దెనిమిదిలో ఐదు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువ చేసే ఫైవ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థల కొనుగోలు కోసం రష్యాతో ఒప్పందం చేసుకుంది. ఉక్రెయిన్ యుద్ధం సహా ఇతర కారణాలతో వాటి సరఫరా ఆలస్యమైంది. ఇప్పటి వరకు మూడు యూనిట్లు అందించిన రష్యా మిగతా రెండు రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడులో బట్వాడా చేయనున్నట్లు తెలిపింది. రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేయకూడదని అమెరికా తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నప్పటికీ భారత్ ఏమాత్రం తలొగ్గలేదని రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ అభినందించారు.